కొంతమంది యూజర్లు కార్ బుక్ చేయగానే డెలివరీ అయిపోవాలని అనుకుంటూ ఉంటారు. వారి కోసం వెయిటింగ్ పీరియడ్ లేకుండా కొన్ని కార్లు అందుబాటులో ఉన్నాయి. పండుగల సమయంలో భారతీయులు ఇంట్లోకి కొత్త వస్తువులు కొనాలని ప్లాన్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా కార్లు, బైక్లు, ఫోన్లు, బంగారం వంటి వాటిని దీపావళికి కొనాలని అనుకుంటూ ఉంటారు. ప్రస్తుతం మార్కెట్లో చాలా కాలం వెయిటింగ్ పీరియడ్ ను కలిగి ఉన్న అనేక కార్లు ఉన్నాయి. అటువంటి పరిస్థితిలో ఎక్కువ రోజులు వెయిటింగ్ చేయకుండా బుక్ చేసిన కొంతకాలంలోనే త్వరగా చేతికి వచ్చే కార్ల గురించి తెలుసుకుందాం. ఈ కార్లు మీరు బుకింగ్ చేసుకుంటే అతి త్వరలోనే చేతికి వచ్చేస్తాయి. ఒకవేళ వెయిటింగ్ పీరియడ్ ఉన్నా చాలా తక్కువగా ఉంటుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ లిస్ట్ లో మొదటి కారు KIA Sonet. దీని వెయిటింగ్ పీరియడ్ ఈ మధ్య కాలంలో చాలా వరకు తగ్గిపోయింది. దీపావళి రోజున ఆర్డర్ చేస్తే వెంటనే ఇందులో మీరు ఎంచుకున్న వేరియంట్లు, కలర్ ఆప్షన్లు పొందుతారు. వాస్తవానికి MarutiSuzuki Fronx, Tata Punch అమ్మకాల కారణంగా.